నేను మిల్క్ బాస్కెట్లో డ్రమ్ స్టిక్స్ ఆర్డర్ పెట్టాను కదా, సో అందుకోసమని ఈరోజైతే పప్పుచారు చేద్దామని స్టార్ట్ చేశాను. నేను ఎప్పుడైనా సరే ఎర్ర కందిపప్పు అండ్ నార్మల్ కందిపప్పు ఉంటాయి కదా, అవి హాఫ్ ఇవి హాఫ్ తీసుకుంటాను. నాకైతే మామూలుగా అయితే ఎర్ర కందిపప్పుతో వండుకుంటేనే చాలా నచ్చిద్ది పప్పు, అసలు సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. నానబెట్టేసాను, కడిగేసేసి స్టవ్ మీద పెట్టేసాను. అలాగే చింతపండు కూడా కలిపి నానబెట్టేసుకుంటాను ఒకేసారి. ఇంకా నాకు కావాల్సిన వెజ్జెస్ అన్నీ ఒక చోట పెట్టేసుకొని వాష్ చేసేసుకొని కట్టింగ్ స్టార్ట్ చేసేసుకుంటాను. నాకు ఎక్కువ ఆనియన్స్ పట్టవు, ఒక ఆనియన్ 2 చిల్లీస్ సరిపోతాయి. ఒక క్యారెట్ వేసుకుంటాను, ఒక టమాటా వేసుకుంటాను. యాక్చువల్గా అయితే ఎప్పుడన్నా ఇంకా కొంచెం పులుపుగా తినాలనిపిస్తుంది అంటే 2 టమాటాలు వేసుకుంటాను అనమాట. ఈలోపు పొంగొస్తే కొంచెం మంట తగ్గించేసి మూత సగం తీసి పెట్టేశాను. ఈలోపు నాకు కావాల్సినవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద బౌల్ పెట్టేసి స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఆనియన్స్ టమాటోస్ అవన్నీ కావాల్సినవన్నీ కట్ చేసేసాను కదా. ఇంకా తాలింపు వేసుకొని కొంచెం నూనె వేడెక్కగానే ఆనియన్స్ చిల్లీస్ వేసి కలిపేసేసుకుంటాను. లైట్గా రెడ్డిష్లో వస్తే చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఇంకా వెంటనే టమాటోస్ కూడా వేసేస్తాను, లేకపోతే లైట్గా మాడులాగా వస్తాయి అన్నమాట ఆనియన్స్ తోకలు అలాగా. అందుకనేసి వెంటనే టమాటాస్ వేస్తాను. మాడిపోకుండా నాకు ఇది ఒక అలవాటు అనమాట. పసుపు అండ్ సాల్ట్ వేసేసుకుంటా, ఇంకా అడుగు అంటది మనకి కర్రీ. సో అందుకే నేను ఫస్ట్ అయితే ఇలా వేసేసుకుంటాను ఆనియన్స్ టమాటాస్ వేయగానే. ఇంకా క్యారెట్ పీసెస్ కూడా వేసేసాను. ఇంకా నేను అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను కదా, సో వెంట వెంటనే వేసేసుకుంటున్నాను, మగ్గిపోతూ ఉంటాయి చక్కగా. డ్రమ్ స్టిక్స్ వేసేసాను. అలాగే నాకు చాలా ఇష్టం అనమాట సొరకాయ పీసులు, అసలు చాలా ఇష్టము పప్పుచారులో ఉంటే, అందుకే అవి కూడా వేసేసుకున్నాను. ఇంతలో చింతపండు నానబెట్టేసుకున్నదంతా పిండేసి పక్కన పెట్టుకొని ఇంకా కారం కూడా వేసేసాను అనమాట. ఇంకా కారం వేసేసామంటే ఇంకా దీంట్లో వేయాల్సిన స్పైసెస్ ఏమి ఉండవు. నేను సాంబార్ పొడి అలాంటివి ఏమీ వాడను. చక్క కారము, పసుపు, సాల్ట్ అంతే, ఇంకేం వేయను. నేను ఇదివరకు పప్పుని కుక్కర్లో పెట్టి కుక్ చేసేదాన్ని. అలా చేస్తే నాకు గ్యాస్ వస్తుందని ఇలా విడిగా కుక్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది అప్పటి నుంచి నాకు. ఈ టిప్ మా అక్క చెప్పింది, అప్పటి నుంచే ఫాలో అవుతున్నాను అనమాట. చింతపండు రసం పిండేసుకొని కాగంగానే ఇంకా పప్పు కూడా పోసేసుకున్నాను. మంచిగా సాంబార్ చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే సూపర్గా ఉంది స్మెల్. ఆకలి స్టార్ట్ అయిపోయింది నాకు. ఇంకా Raju ఏమో నేను పాపడ్స్ అవన్నీ ఫ్రై చేస్తా అని చెప్పి స్టార్ట్ చేశాడనమాట. వన్ బై వన్ అన్నీ వేపేశాడు, అన్ని వెరైటీస్ వేశాడు. సగ్గుబియ్యం వడియాలు, మామూలు మినప వడియాలు అన్నీ వేసేసాడు అనమాట. గొట్టాలు కూడా వేసాడు. నాకు అన్నిటికన్నా సగ్గుబియ్యం వడియాలు, ఈ పాపడ్స్ చాలా ఇష్టం. మీకు ఏది ఇష్టం షేర్ చేయండి నాతో. Bye bye.